హాయ్ ఫ్రెండ్స్, ఇలా నేను గర్జలు చేసిన. ఇగో చూడండి, ఇగో ఎంత బాగున్నాయో. ఇగో గర్జలు సీట్లు, ఇగో బుగ్గలు బుగ్గలు. వచ్చిన వాళ్ళు రానోళ్ళు అందరూ చూసి చేసుకునొచ్చు. ఇది మనం పండగలకు చేసుకునొచ్చు, హాలిడేస్లలో చేసుకునొచ్చు. పిల్లలకు కూడా మంచిది. మురుసుకుంటూ తింటారు పిల్లలు కూడా. మరి నా వంటలు మీకు ఎట్లా అనిపించినాయో చూసి కింద కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం వంటలకు వెళ్దాం. గర్జలకు కావలసిన పదార్థాలు ఇగో ఇట్లా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఇది మైదాపిండి, ఇగో నెయ్యి, చక్కెర, రవ్వ, ఇలాచీలు, సోంపు, కొబ్బరి. ఇగో ఇన్నిటితోనే మనము చేసుకునవచ్చు, ఇంట్లో ఉన్న పదార్థాలతోనే. ఇప్పుడు మనము పిండి విసుక్కుందాం. ఫస్ట్ పిండి విసుక్కుంటే పిండి నానితే మనకు మంచిగా వస్తాయి. ఇప్పుడు మనం పిండి విసుక్కుందాము. ఇది కొలత చూపిస్తా. ఇది పావు కిలో పిండి, మైదా పిండి. ఇలా కొంచెం ఉంచుతా, ఎందుకంటే మెత్తగా ఇట్లా అయిందంటే మళ్ళీ వేసుకునవచ్చు మనము. ఇగో ఇట్లా కొన్ని కొన్ని పోసుకుంటా మనం ఈ పిండి విసుక్కునాలి. ఇగో నీళ్ళు పోసుకుంటేనే పిసుక్కుంటాం. ఇగో నీళ్ళతోనే మన చపాతి పిండి కంటే కొంచెం గట్టిగానే ఉండాలి ఇది. ఆ జమానాలో ఒక 5-6 కలిసి చేస్తుంటిమి. ఇది ఒక్కరితోనే అయ్యేది కాదు నా జమానాలో చేసినప్పుడు. ఇప్పుడంటే ఏవేవో షీట్లు. ఇగో ఇట్లా విసుక్కునాలి ఇది. ఇంకా కొంచెం పిండి వేస్తాను ఇందుకు, మెత్తగా అవుతుందని ఉంచిన. ఇట్లా పిసుక్కునాలి. ఇందులో కొంచెం నూనె వేస్తాము. నూనె వేసుకొని ఒక స్పూన్ నూనె వేస్తున్నా. ఇగో ఇట్లా ఇట్లా విసుక్కునాలి. ఇది అయింది కదా, దీన్ని మేము మూత పెట్టి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పిండి అయిపోయింది. ఇగో ఇట్లా పిండి విసుక్కొని పెట్టుకున్నాం కదా, ఇది అయింది కదా, ఇది పక్కకు పెట్టుకుందాము. ఇది పక్కకు పెట్టుకొని ఇగో ఇప్పుడు ఈ రవ్వ మనము వేయించుకుందాము. ఇప్పుడు పొయ్యి ముట్టించి రవ్వ వేయించుకుందాం. సిమ్ములో పెట్టుకొని వేయించుకునాలి నెయ్యితోని. ఇగో పేనం వేడి అయింది. ఇగో నెయ్యి వేస్తున్నా, 2 స్పూన్లు. ఇగో 3 స్పూన్లు వేసిన. ఇగో ఇప్పుడు ఇగో ఈ రవ్వ పావు కిలో దూరగా ఎంపుకునాలి. ఐలో పెట్టొద్దు, సన్నం పెట్టుకునాలి మంట. ఇగో ఇట్లా దూరగా ఎంపుకునాలి. ఇది మాడిపోతుంది, మాడిపోకుంటే ఎంచుకునాలి మనం. ఐలో పెడితే మాడిపోతుంది. సిమ్ములో పెట్టుకొని మంచిగా ఎంపుకునాలి. ఇది నెయ్యిలో ఎంపుకునాలి. నెయ్యి లేకుంటే కూడా నూనెలో కూడా ఎంపుకునవచ్చు. ఇంట్లో ఉన్న వస్తువులతోని మా కాలంలో ఇట్లా చేసుకున్నాం మేము. నెయ్యి లేకుంటే కూడా నూనెలో కూడా ఎంపుకొని చేసుకున్నాం. అట్లా కూడా చేసుకునాలి. ఇట్లా ఎంపుకునాలి మనం. నెయ్యి వాసన ఎట్లా వస్తుంది చూడు, మంచిగా వస్తుంది నెయ్యి వాసన. ఈ రకంగా మనం ఎంపుకుంటే, నెయ్యి లేకుంటే నూనెలో కూడా ఇట్లా ఎంపుకున్నాం అనుకో, వాసన వస్తుంటుంది మంచిగా. ఇప్పుడు ఇది కూడా, ఈ రవ్వ కూడా ఏంపుడు అయింది. ఇది మనము పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని ఇగో ఇది కూడా అయిపోయింది. ఇగో పొయ్యి కట్టేస్తున్నా. ఇగో ఇది ఇట్లా పక్కకు పెట్టుకుందాం. ఇది చల్లగా అవుతుంది జర, సరేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది చల్లగా కావాలి. ఈ రవ్వ ఇట్లా ఎంపుకొని ఇట్లా పక్కకు పెట్టుకుంటే ఇది కొంచెం చల్లగా అవుతుంది. ఇప్పుడు అంత లోపట ఈ చల్లగా అయిన లోపట మళ్ళీ మనము ఇగో ఈ చక్కెర మనం మిక్సీలో వేసుకుందాం. ఇగో ఇందులోనే సోంపు వేస్తున్నా, మళ్ళీ ఇగో ఇందులోనే ఇలాచీలు వేస్తున్నా. ఇప్పుడు ఇది మిక్సీలో పడతా.
ఇగో అర్ధపావు చెక్కలరా, 5 ఇలాచీలు వేసిన, ఒక్క చెంచా సోంపు. ఇగో ఈ రకంగా మనం పొడి కొట్టుకునాలి మంచిగా. ఇగో ఇట్లా ఉండాలి, ఇట్లా రావాలి. ఇగో ఇవన్నీ వేసి పొడి కొట్టుకుంటే ఎంత మంచిగా వాసన వస్తుందో చూడు. ఇట్లా ఈ రకంగా వాసన వస్తుంది, సరేనా? ఇగో ఇట్లా తెలుస్తుందా ఫ్రెండ్స్? ఇగో ఇట్లా మీరు కూడా ఈ రకంగా చేసుకునాలి. పౌడర్ ఇట్లా కొట్టి పెట్టుకునాలి మిక్సీలో, సరేనా? ఇగో ఇగో సోంపు కనబడుతుంది, ఇగో ఇలాచి పొడి కూడా కనబడుతుంది. ఇగో ఇగో ఇది అయింది. ఇది పక్కకు పెట్టుకుందాం. ఇది ఇట్లా పక్కకు పెట్టుకొని ఇగో ఇప్పుడు ఇగో ఈ కొబ్బరి తురుముకుందాం ఇట్లా. సన్నం అంటే సన్నము, కొంచెం పొడవు అంటే పొడవు. ఇగో కొబ్బరి ఇట్లా ఇగ ఈ రకంగా తురుముకునాలి. ఇగో ఇట్లా మనకు అవసరం ఉన్నంతనే. ఇగో ఈ కొబ్బరి కూడా తురుముడు అయిపోయింది. ఇవన్నీ అన్నీ రెడీ అయినాయి ఇవి. ఇగో ఇట్లా మనము దీంతో తురుముకున్నాం కదా. ఇట్లా తురుముకుంటే అందుకు లేకపోతే కూడా చెంచాలు కూడా ఉంటాయి, చెంచాలతో కూడా మనం తురుముకునవచ్చు. ఇగో ఇది కూడా అయింది, కొబ్బరి కూడా తురుముకునుడు. ఇప్పుడు ఇవన్నీ మనము ఇగో ఇది పక్కకు పెట్టేస్తున్నా. ఇగో ఇప్పుడు మనము ఇవన్నీ ఒక్కతాన అన్ని మంచిగా కలుపుకుందాం ఇవన్నీ. ఇగో రవ్వ ఎంపుకున్నాం కదా, ఇగో రవ్వ ఇంట్లోకి వేసేస్తున్నా. ఇది పావు కిలో రవ్వ, అన్ని కొలతలతోనే చూపిస్తున్నా. ఇగో అర్ధ పావు చక్కెర మనం మిక్సీలో పొడి కొట్టుకున్నాం. ఇగో పావు కిలో రవ్వలకు అర్ధ పావు చక్కెర, 3 ఇలాచి, 5 ఇలాచీలు, ఒక్క చెంచా సోంపు, ఇగో ఒక్క కొబ్బరి తురుముకున్నాం ఇట్లా. ఇగో ఇది కూడా ఇంట్లోకి వేసేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, అన్ని కొలతలతో చూపిస్తున్నా, కరెక్ట్గా కొలతలతో. మీరు కూడా ఇట్లా చూసి చేసుకోండి, నేను అన్ని కరెక్ట్గా చూపిస్తున్నా. ఇగో ఇట్లా కలుపుకునాలి మంచిగా. ఇది వాసన ఎట్లా వస్తుంది చూడు.
ఎక్కువ నెయ్యి వేస్తే కూడా మనకు చాలా రోజులు ఉంటే ముక్క ముక్క వాసన వస్తాయి. ఇవి గర్జలు చేసినాక కూడా మనం గాలికి పెట్టుకునాలి. కొన్ని చేసుకున్నాం అనుకో ఏం కాదు, చాలా చేసుకున్నాం అనుకో అవి కొంచెం గాలికి పెట్టుకునాలి. గాలికి పెట్టుకుంటే వాసన రాదు. ఇగో ఇగో ఈ రకంగా ఇట్లా కలుపుకునాలి మంచిగా. అంత కలిసింది కదా. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మనము కిందనే కూర్చుండి చేసుకునాలి. ఇప్పుడు ఆ జమానాలో మేము 10 మంది అట్లా కూర్చుండి చేస్తుంటిమి. ఇగో ఇప్పుడు ఇది కూడా అయిపోయింది, ఇది పక్కకు పెట్టినా. ఇగో ఇప్పుడు పిండి విసుక్కున్నాం కదా, ఇప్పుడు మనం గర్జలు చేసుకుందాం. ఇప్పుడు కింద కూర్చుండి చేసుకుందాం, పైన చేయనికి రాదు. ఇగో ఇట్లా ఇవి అన్నీ పిండి, ఇగో ఇది వేసే రవ్వ అన్నీ ఇట్లా రెడీ చేసుకొని పెట్టుకున్నా కదా. ఇప్పుడు మనము గర్జలు చేద్దాం, సరేనా? ఇప్పుడు 5-6 చేసేది నేను ఒక్కదాన్ని చేసి చూపిస్తా ఇప్పుడు, సరేనా ఫ్రెండ్స్? ఇది సన్న పని, ఇద్దరు ముగ్గురు చేయాలి దీన్ని. ఒకరు చేస్తుంటే ఒకరు దాలుస్తుంటే, ఆ జమానాలో మేము 5గురము 10 మంది అట్లా ఇట్లా చేసుకుంటుంటిమి. ఇగో ఇప్పుడు ఈ గర్జలు చేస్తాము. ఇగో ఇట్లా చేసుకొని ఇట్లా పెట్టుకొని ఇగో ఇంతింత ఇట్లా చేసి పెట్టుకునాలి ముందు. ఇట్లా చేసి పెట్టుకునాలి. ఇట్లా చేసి పెట్టుకొని ఈ 5 చేసినాక తర్వాత ఇగో ఇట్లా కొంచెం నూనె పెట్టుకుంటా చేయాలి, అంటుకుంటుంది.
ఇగో ఇట్లా దాల్చుకునాలి. ఇది వంకర వచ్చింది టింకర వచ్చింది అనేది కాదు, మనం ఇలా అది రవ్వ పోసి మనం కట్ చేస్తాం కదా, అప్పుడు మంచిగా రావాలి. ఇప్పుడు వంకర టింకర వచ్చిన ఏం కాదు, కానీ ఇది మాత్రము రేకు లేక తమలపాకు లేక రావాలి, దొడ్డుగుండొద్దు. ఇవి 5 అయినాయి కదా. ఇగో ఇప్పుడు చూడండి మీరు, ఇగో ఇవి ఇట్లా తాల్చిన కదా మంచిగా పిండితోని. ఇగో ఇప్పుడు ఇగో ఈ రవ్వ ఇలా పోస్తున్నా చూడండి, నేను ఎట్లా పోస్తున్నానో మీరు చూడండి. చిన్నగా ఉంటేనేమో ఒక చెంచా వేయాలి, పెద్దగా ఉంటే చెంచా మీద ఇంత పోసుకునాలి. పోసుకుంటే దానికి దానికి సరిపోతుంది. ఇంకా పెద్దగా చేస్తే రెండు రెండు చెంచాలు పోసుకునాలి. ఏంటిది మనం ఈ కొబ్బరి గిబ్బరి అన్నీ మనం వేపుకొని చేసుకున్నాం కదా అది. ఇగో ఇట్లా ఈ రకంగా ఈ చిన్నగా ఉన్నది ఒకటే చెంచా. ఇగో ఇప్పుడు ఇట్లా మలుస్తున్నా చూడు, ఇగో ఎట్లా మలుస్తున్నా అనేది మీరు చూడండి. ఇది రంధ్రం ఉండొద్దు, మళ్ళా మంచిగా అంతా ఇక ఇట్లా అనగా పట్టుకునాలి. మళ్ళీ ఎట్లా కట్ చేస్తున్నా కూడా చూడండి మీరు. ఇది కట్ చేసేది కష్టమే, దీని మీదకి తీసి మళ్ళీ వేరే బట్టలు వేసుకునాలి. ఇగో ఇగో ఈ రకంగా మనం చేయాలి. ఏమన్నా కొంచెం రంధ్రం పడితే నూనెలంతా ఈ రవ్వ అంతా నూనెలు అవుతుంది, నూనె ఖరాబు, చేసిన గర్జలు ఖరాబు.
ఇట్లా వచ్చినాయి కదా ఇవన్నీ. ఇగో ఇప్పుడు చూడు, ఇగో ఇట్లా దీంతోనే ఇది కూడా లేకపోతే కూడా మనం షాక్తో కూడా చేసుకునొచ్చు. షాక్తో కూడా ఇట్లా గీరుకునాలి. గర్జలు గీరేది లేకపోతే షాక్తో కూడా. ఇగో ఇట్లా ఇప్పుడు ఇది ఇట్లా అయింది కదా, ఇగో ఇట్లా తీసేయాలి ఇది. ఇగో ఇగో ఈ రకంగా ఇట్లా. ఇగో ఇప్పుడు ఇవన్నీ తీసేసిన కదా, ఇగో ఇది తీస్తున్నా చూడు. ఇది ఎంత మెల్లగా తీయాలి ఇది కూడా. ఇగో ఇట్లా తీసి పెట్టుకునాలి. ఇది గాలి తగిలితే కూడా ఇసుకపోతాయి ఇవి. ఇసుకపోతే నూనెలంతా ఈ రవ్వ అంతా నూనెలు అవుతుంది, నూనె ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఈ గర్జలు కూడా అయినాయి కదా, ఇట్లా మనం చేసుకున్నాము. చేసుకొని ఇట్లా పెట్టినాం కదా, అందులో పోయంగా ఇగో ఇంకా ఇంత మిగిలింది. నువ్వు ఎంత తక్కువ చేస్తామన్నా కానీ మిగులుతుంది. ఒక్కటి సగము ఒక్కటి ఎక్కువ పోస్తే మళ్ళీ ఇచ్చుకోపోతాయి. అందుకొరకే ఒక్కటి సగం ఒక్కటి సగం వేసుకుంటా చేసిన. ఇగో ఇంత సోయి మిగిలింది, అంటే చక్కెరతోని అన్నీ వేసిన పొడి అన్నట్టు ఇది. ఇప్పుడు ఇది అయినాయి కదా. ఇప్పుడు తర్వాత మనం పొయ్యి ముట్టించుకొని మనం కడాయి పెట్టుకుందాం. ఇగో ఇప్పుడు పొయ్యి ముట్టిస్తున్నా. ఇగో కడాయి పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం వేడి అయినాక మనము ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నా, పొగలు వస్తున్నాయి. ఇగో నూనె మంచిగా కాగాలి. కాగిన తర్వాత మనం అప్పుడు కాల్చుకోవాలి. ఇది ఒక్కరితోని అయ్యే పని కాదు, కానీ నేను ఒక్కదాన్ని చేసిన. ఇది ఆ జమానాలో అయితే 10 మందిమి 5 మందిమి అట్లా కలిసి ఇంటి పక్కన ఇట్లా అందరం కలిసి చేసుకుంటుంటిమి. ఇప్పుడు అంత సిటీలో మనము సీడ్ షాప్లో పోయి తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు ఏదైనా సీడ్ షాప్లో తెచ్చుకుంటున్నాం. అదే సీడ్ షాప్లో తెచ్చుకునేది మనం ఇంట్లో చేసుకున్నాం అనుకో బాగుంటుంది. ఇద్దరం ముగ్గురం కలిసి చేసుకుంటే బాగుంటుంది. ఇది ఒక్కరితోని అయ్యే పని కాదు, సన్న పని ఇది. అట్లా మనం చేసుకుంటా మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అందుకొరకే నేను ఇంట్లో చేసిన. చూడండి నేను ఎట్లా చేసినో చూడండి. ఇప్పుడు కాల్చేటప్పుడు కూడా చూడండి, మనం వేసేటప్పుడు కూడా నెమ్మదిగా వేసుకునాలి. ఇవి ఇచ్చుకపోతాయి, మళ్ళీ నూనె కాలుతుంది. ఇగో ఇట్లా నెమ్మదిగా వేసుకునాలి. ఇగో ఇట్లా నూనెలో ఇట్లా ఇడవాలి మెల్లగా. ఈడ కూడా పీట మీద అంటుకుంటాయి ఇవి. ఇగో ఈ రకంగా ఇగో ఇట్లా ఇట్లా దింపుకునాలి. ఇగో ఇగో ఇవి అయినాయి ఇట్లా. ఇగో ఎంత మంచిగా కాలినాయి చూడండి. ఇట్లనే కాల్చుకునాలి. ఇగో ఇట్లా వేసుకునాలి, మెల్లగా వేసుకునాలి కొంచెం. ఇట్లా ఈ రకంగా వేసుకునాలి నాయన. ఇగో చూడండి, వచ్చిన వాళ్ళు రానోళ్ళు ఇట్లా చూసి చేసుకునాలి. ఇగో ఇట్లా ఊకేనే ఎర్రగా అయిపోతాయి. ఇది వెంటనే ఇట్లా మళ్ళీ వేసుకునాలి. ఇగో ఈ రకంగా ఇవి కాలినాయి చూడు. ఇగో మంట ఎక్కువ పెట్టుకునొద్దు, గర్జలు తొందరగానే కాలుతాయి. ఇగో కలర్ కూడా ఎంత మంచిగా వచ్చింది చూడు. ఇగో ఈ రకంగా చేసుకునాలి. వేసేటప్పుడు మాత్రము జాగ్రత్త వేసుకునాలి. కొంచెం నూనె చిత్తుతుంది, ఇది ఇచ్చుకపోతున్నదా ఏందా అనేది కూడా చూసుకునాలి. ఇచ్చుకపోతే మాత్రము అందంతా ఇందులో పోసిన సోయ అంతా అందాయి నూనె మాడిపోతుంది. ఇగో ఇట్లా మళ్ళీ వేసుకునాలి. వెంటనే మళ్ళీ వేయాలి. ఇగో ఇట్లా వేయాలి. ఇగో ఈ రకంగా కాల్చుకునాలి.
ఇప్పుడు అన్ని స్వీట్ షాప్లలో తెచ్చుకుంటున్నాం. ఇవి నేను నా జమానాలో చేసిన వంటలు ఇవి. నూనె మొత్తం ఇళ్ళకి గారిన దాకా ఇట్లా పట్టుకునాలి. ఇగో ఇట్లా కాల్చుకునాలి. ఇగో ఈ రకంగా కాలవాలి. ఇట్లా ఇట్లా బుగ్గలు బుగ్గలు ఎట్లా వచ్చినాయి చూడు, ఈ రకంగా రావాలి, బుగ్గలు బుగ్గలు రావాలి. వస్తే మంచిగా కాలినట్టు మంచిగా రుచి ఉంటుంది. వేసేటప్పుడు కూడా కొంచెం నెమ్మదిగా వేసుకునాలి. ఇది లాస్ట్, ఇప్పుడు ఇది అయిపోయిందిగా. ఇట్లా ఇట్లా కాల్చుకునాలి. ఒకటొకటే అనాలి, ఇవి ఒక్కసారి అననికి కూడా రాదు. ఇగో ఇట్లా, ఇగో ఇది కాలలేదు, ఇగో బాగా ఎక్కడ కాలలేదో చూసుకునాలి. చూసుకొని ఇగో ఇట్లా ఈ పక్క ఇట్లా మలరేయాలి. ఇట్లా అన్నీ ఒక్కసారి మలరేయనికే రాదు. ఇగో ఈ రకంగా మలరేసుకునాలి. చూస్తున్నారు కదా, ఇగో బుగ్గలు బుగ్గలు ఎట్లా వచ్చినాయి చూడు. ఇగో ఇట్లా చూసుకునాలి. ఇది లాస్ట్ అయిపోయింది. ఇక ఇప్పుడు ఇవి తీసేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇగో ఈ రకంగా మీరు చేసుకునాలి. ఎట్లా ఎట్లా చేసిందో ఇవన్నీ చూసుకుంటా మీరు ఈ రకంగా చేసుకునాలి. బుగ్గలు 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 గోల్డ్ కలర్ మీకు నచ్చుతాయి కూడా ఇవి. చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి ఇట్లా. ఇప్పుడు పొయ్యి కట్టేస్తుంది ఇక. ఇగో గర్జలు అయినాయి. ఏమేమి వేసిన అనేది కూడా అన్నీ చూసిరు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రకంగా ఇట్లా చేసుకునాలి మనం.
ఆ జమానాలో అయితే మేము ఇవే చేసుకున్నాము. ఇప్పుడేమో సీడ్ షాపులలో తెచ్చుకుంటున్నారు. కాకుండా నేను చేసిన కాలంలో ఇప్పుడు చేసిన మీరు చూడండి. చూసి అన్నీ వేసినవన్నీ మీకు చూపించిన కదా, మీరు కూడా ఆ రకంగా మీరు రెడీ చేసుకొని ఇట్లా ఒక్కరం కూడా మనం చేసుకునవచ్చు. ఇట్లా చేసుకొని మనం ఇంట్లో తినవచ్చు మంచిగా. ఇట్లా అదే సీడ్ షాప్లో తెచ్చుకుంటే అన్నీ కలుస్తాయి. మనం అయితే ఇంట్లో సింపుల్గా మనము ఉన్న వస్తువులతో చేసుకుంటేనే రుచి. ఇప్పుడు ఇవి ఎట్లయినా మీరు చూసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, కమెంట్ పెట్టండి. నేను ఇటువంటి వంటలు మీ ముందుకు తీసుకొస్తుంటా. మీ అను అమ్మని నేను.